రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ముగిసినా నేతల మధ్య మాటల వేడి చల్లారటం లేదు. సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు అంశంపై సీఎం రేవంత్ రెడ్డి, BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. విగ్రహాన్ని టచ్ చేసి చూడు అని సీఎం సవాల్ విసిరితే అధికారంలోకి వచ్చిన రోజే సచివాలయం వద్ద చెత్తను తొలగిస్తామంటూ కేటీఆర్ ఎదురుదాడికి దిగారు. ఇరువురు నేతల వ్యాఖ్యలతో కాంగ్రెస్, BRS నేతల మధ్య మాటల వేడి రాజుకుంది.
రాజీవ్ గాంధీ జయంతి వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మధ్య మాటల యుద్ధం మరింత ముదిరింది. ఎన్నికల వేళ విమర్శలు చేసుకున్న విధంగా ఇరువురు నేతలు నువ్వా నేనా అనే విధంగా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అధికారంలోకి వస్తే రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. చేతనైతే ఎవరైనా విగ్రహం మీద చెయ్యి వేసి చూడాలని సవాల్ విసిరారు. సోమాజిగూడ సర్కిల్లో రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నివాళి అర్పించిన సందర్భంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ వ్యాఖ్యలకు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టని వీళ్లు ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు.
సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని ఫామ్ హౌజులో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నిన్నటికి నిన్న రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్ లో వచ్చిన నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నా, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఘాటుగా స్పందించారు. చీఫ్ మినిస్టర్ రేవంత్ నా మాటలు గుర్తుంచుకోండి అంటూ ఎక్స్ వేదికగా స్పందించారు. భారాస అధికారంలోకి వచ్చిన రోజే అంబేద్కర్ సచివాలయం పరిసరాల్లో నుంచి చెత్తను తొలగిస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి లాంటి ఢిల్లీ గులాంలు తెలంగాణ ఆత్మ గౌరవం, తెలంగాణ గొప్పతనాన్ని అర్థం చేసుకుంటారని ఆశించలేమని వ్యాఖ్యానించారు. పాఠశాల విద్యార్థుల ముందు చెత్త మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి నైజం, వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తోందని మండిపడ్డారు. మానసిక రుగ్మత నుంచి రేవంత్ రెడ్డి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు కేటీఆర్ వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి లక్కీ లాటరీలా తగిలిందని, అందుకే ఆ పదవికున్న ఔన్నత్యం తెలియడం లేదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఎద్దేవా చేశారు. సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు ముమ్మాటికి రాష్ట్ర కాంగ్రెస్ నేతల ఢిల్లీ గులాంగిరి, బానిస మనస్తత్వానికి ప్రతీకగానే కనిపిస్తోందని ఆరోపించారు. భవిష్యత్తులో అధికారంలోకి రాగానే ఆ బానిస చిహ్నాలు, మూలాలను ఏరేస్తామని తెలిపారు.